ప్రజలకు అన్నం పెట్టే రైతు దేశానికి రాజు లాంటి వాడని సినీ జబర్దస్త్ నటుడు రాజమౌళి చెప్పారు. రోజుకు రైతు సమయంతో సంబంధం లేకుండా ఇరవై నాలుగు గంటలు పొలంలోనే ఉంటాడని, చేను బాగోగులు దిగుబడి గురించి ఆలోచన చేస్తారని అన్నారు. మంచి విత్తనాలు వాడితే రైతు సోదరుల ఆదాయం పెరుగుతుందన్న జబర్దస్త్ రాజమౌళి నూజివీడు సీడ్స్ లిమిటెడ్ ఆవిష్కరించిన N P nine one five three పుష్కల రకం వరి విత్తనాలను కొనుగోలు చేయాలని రైతులకు సూచించారు. వికారాబాద్ జిల్లా కుల్కచెర్ల మండలం బండి వెలికిచెర్ల గ్రామంలో గురువారం నిర్వహించిన మెగా ఫీల్డ్ విజిట్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సినీ ఆర్టిస్ట్ మల్లికార్జున కలిసి N P nine one five three పుష్కల వరి విత్తనం పనితీరు, ప్రయోజనాలను స్కిట్ల రూపంలో రాజమౌళి ప్రదర్శించారు. కుల్కచెర్ల మండలంలోని అన్ని గ్రామాల నుంచి దాదాపు నాలుగు వందల యాభై మంది పైగా రైతులు సోదరులు ఈ కార్యక్రమంలో పాల్గొని N P nine one five three పుష్కల రకం విత్తనాలను సాగు చేసే విధానాలను ప్రత్యక్షంగా తిలకించారు. జబర్దస్త్ రాజమౌళి, మల్లికార్జున ప్రదర్శించిన స్కిట్లను ఆస్వాదించారు.
నమస్తే అండి. ఈరోజు మనం ఇక్కడ కులకచర్ల మండలంలో మనం ఈరోజు పుష్కల అనే వెరైటీ మీద, వరి రకం మీద మనం ఇక్కడ క్షేత్ర ప్రదర్శన పెట్టడం జరిగింది. దగ్గర నాలుగు వందల యాభై మందితోటి పిలిచి ఈ మండలం మొత్తం కవర్ చేసి రైతులని ఇక్కడ మనం సమావేశం జరపడం జరిగింది. ఈ పుష్కల వెరైటీ వచ్చేసి ఇది నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు వస్తుంది. ఇది త్వరితంగా పంటకు వచ్చేస్తుంది. తర్వాత ఈ రకంలో పుష్కల అనే రకంలో చాలా తెగుళ్ళు బాగా తక్కువగా ఉంటాయి. తర్వాత గంట బాగా గడతా ఉంది. తర్వాత కంకి కూడా చాలా పెద్దగా ఉంటుంది. తర్వాత ఈ వరి రకం వచ్చేసి వదన బాగుంటుంది. ఇట్లా కూడా మంచి డిమాండ్ తోటి అమ్ముతుంది. ఈ వెరైటీ వచ్చేసి నలభై నుంచి నలభై ఐదు బస్తాలు దిగుబడి వచ్చే రకంగా ఉంది ఈ చేనులో. ఈ వెరైటీ వచ్చేసి ఈ దొడ్డు రకం వేసే ఏరియా, ఈ పరిగి ఏరియా కానీ, కులకచెర్ల కానీ, వికారాబాద్ కానీ ఇక్కడ దొడ్డు రకాలు వేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ పుష్కల అనే రకం రైతులు వేస్తే ఎక్కువగా దిగుబడి తీసుకోవచ్చు. గంట బాగా కడతా ఉంది. కంకి సైజు కూడా బాగుంది. దిగుబడి బాగా వస్తూ ఉంది.